మీరు ఎప్పుడైనా ఆలోచిస్తున్నారా, దక్షిణ భారతదేశంలో లక్షలాది మంది శివుని కుమారుడిని ఎందుకు పూజిస్తారు? కాని ఉత్తర భారతదేశంలో చాలామందికి అతని పేరు కూడా తెలియదు. దేవుడు సమయం మరియు శక్తి రెండింటినీ నియంత్రిస్తాడని ఎందుకంటారు? కార్తికేయుడు కేవలం యోధుడు లేదా పురాతన విశ్వసాంకేతికతను కలిగి ఉన్నవాడా? అతను అగ్ని నుండి జన్మించాడు, దేవతలచే విద్యను పొందాడు మరియు అతని ఆయుధం వేల్ నేటికీ శాస్త్రవేత్తలు అర్థం చేసుకోలేని ఆయుధం. కాబట్టి ఆ మర్మమైన దేవత కథను తెలుసుకుందాం. దేవసేనాపతి కార్తికేయస్వామి కథ. మూడు లోకాలలో అధర్మం పెరిగినప్పుడు తారకాసురుడు అనే రాక్షసుడు దేవతలను బంధించాడని చెబుతారు. అతనికి ఒక వరం ఉంది: శివుని కుమారుడు మాత్రమే నన్ను చంపగలడు. కాని ఆ సమయంలో శివుడు తపస్సులో మునిగిపోయాడు మరియు ఏ ప్రాపంచిక కార్యకలాపాలకు దూరంగా ఉన్నాడు. దేవతలు ఒక పరిష్కారాన్ని కనుగొన్నారు. శివుని తపస్సు ద్వారా ఉత్పత్తి అయిన అగ్నిబీజాన్ని రక్షించమని అగ్నిదేవుణ్ణి కోరారు. కాని ఆ విత్తనం చాలా శక్తివంతమైంది. దానిని ఎవరూ కలిగి ఉండలేరు. తరువాత గంగను పిలిచారు. ఆ దైవిక శక్తిని గంగ తన ఒడిలో ఉంచుకుంది. అక్కడి నుండి ఆరుగురు ప్రకాశవంతమైన పిల్లలు జన్మించారు. కృత్తిక అనే ఆరుగురు దేవతలు ఆ పిల్లలను పెంచారు. తరువాత వారు ఏకమయ్యారు. షడానన, ఆరు ముఖాలు కలిగిన కార్తికేయుడయ్యారు.
కార్తికేయుని జననం యొక్క ఉద్దేశ్యం స్పష్టంగా ఉంది: తారకాసురుడిని సంహరించడం మరియు ధర్మ పునరుద్ధరణ. చిన్నతనంలోనే కార్తికేయుడు బలం, జ్ఞానం మరియు వ్యూహంలో ప్రావీణ్యం సంపాదించాడు. దేవతలు అతన్ని సర్వసైన్యాధిపతిగా ప్రకటించారు మరియు ఆ తరువాత విశ్వంలో మొదటి యుద్ధాన్ని ప్రారంభించారు. తారకాసురుడు మరియు అతని సైన్యం మాయాశక్తులతో సన్నద్ధమయ్యాయి. అతను కొన్నిసార్లు అగ్నిలో, కొన్నిసార్లు నీటిలో, కొన్నిసార్లు ఆకాశంలో దాక్కున్నాడు. కాని కార్తికేయుడు తన దైవిక ఈటను కలిగి ఉన్నాడు, వేల్. పార్వతి స్వయంగా అతనికి ఈ ఈటను ఇచ్చి ఇలా చెప్పింది: ఇది నీలోని అజ్ఞానాన్ని నాశనం చేస్తుంది. యుద్ధం ప్రారంభమైనప్పుడు ఆకాశంలో మెరుపులు మెరిశాయి, భూమి కంపించింది, సముద్రం ఉప్పొంగింది. కార్తికేయుడు తన ఆరు కళ్లతో రాక్షసుడి ప్రతి రూపాన్ని చూశాడు మరియు ఒకే దెబ్బతో అతన్ని నాశనం చేశాడు. దేవతలు నమస్కరించి ప్రకటించారు, ఇతనే మన సేనాధిపతి కార్తికేయ స్వామి.
ఒక దేవతకు ఆరు ముఖాలు ఎందుకు ఉంటాయో మీరెప్పుడైనా ఆలోచించారా? ఇది కేవలం రూపకం కాదు, లోతైన చిహ్నం. ప్రతి ముఖం ఒక దిశ, శక్తి మరియు స్పృహ స్థాయిని సూచిస్తుంది. మొదటి ముఖం జ్ఞానాన్ని సూచిస్తుంది. రెండవది బలాన్ని సూచిస్తుంది. మూడవది జ్ఞానాన్ని సూచిస్తుంది. నాల్గవది పరివర్తనను సూచిస్తుంది. ఐదవది ఆధ్యాత్మికతను సూచిస్తుంది. ఆరవది చీకటిపై నియంత్రణను సూచిస్తుంది. ఈ ఆరు శక్తి స్థాయిలను మేల్కొలిపి అన్వేషకుడు కార్తికేయ చైతన్యంతో కనెక్ట్ అవుతాడని చెబుతారు. ఇప్పుడు మరొక ప్రసిద్ధ కథ వినండి.
శివుడు మరియు పార్వతి తమ ఇద్దరు కుమారులు గణేష్ మరియు కార్తికేయులతో, ఎవరైతే ముందుగా విశ్వాన్ని చుట్టుముడతారో వారు గొప్పవారిగా పరిగణించబడతారు అని అన్నారు. కార్తికేయ తన నెమలిపై విశ్వంగుండా ఎగిరిపోయాడు. గణేశుడు ప్రశాంతంగా తన తల్లిదండ్రులను చుట్టుముట్టి, నా తల్లిదండ్రులే నా విశ్వం అని అన్నాడు. శివుడు నవ్వి గణేశుడిని విజేతగా ప్రకటించాడు. కార్తికేయుడు తిరిగి వచ్చినప్పుడు అతను కోపంగా ఉన్నాడు. కాని అతను అర్థం చేసుకున్నాడు. చర్య మరియు జ్ఞానం రెండూ అవసరం. జ్ఞానం లేని చర్య గుడ్డిది మరియు చర్యలేని జ్ఞానం క్రియారహితం.
కాలక్రమేణా ఉత్తర భారతదేశంలో కార్తికేయుని ఆరాధన తగ్గింది. కాని దక్షిణ భారతదేశంలో అతను మురుగన్, సుబ్రహ్మణ్యుడు లేదా కందన్గా అమరుడిగా నిలిచాడు. అతని ఆరు ప్రధాన పుణ్యక్షేత్రాలు అరుపదై వీడు. ప్రతి ఒక్కటి అతని జీవితంలోని ఒక దైవిక సంఘటనతో ముడిపడి ఉంది.
తిరుప్రంకుండ్రం, దారకాసురుడిని చంపిన చోట. తిరుచెందూర్, సముద్ర తీరంలో రాక్షస సైన్యాన్ని చంపిన చోట. పళని, అతను ప్రాపంచిక కోరికలను త్యజించిన చోట. స్వామిమలై, అతను ఓం యొక్క అర్థాన్ని శివుడికి స్వయంగా వివరించాడు. తిరుత్తణి, అతను వివాహం చేసుకున్న చోట. పాలముతిర్చోలై, అతను ధ్యానం చేసిన చోట. పళని వద్ద ఉన్న విగ్రహం నవీన శిలాయుగంతో తయారు చేయబడింది.